హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలంతో పాటు ఇప్పుడు యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తాయా లేదా, ఒకే పంటకు సంబంధించిన డబ్బులు అనేది మనకైతే వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారండి. అలాగే మనకైతే నిన్న ఇరవై ఐదో తారీఖు ఫిబ్రవరి నెలలో వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. అలాగే ఈ రోజున వచ్చేసి మనకైతే ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు బుధవారం రోజు శివరాత్రి రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎంతమందికి అయితే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయని చాలామంది రైతన్నలు అయితే మనకైతే అడుగుతున్నారండి. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి రైతు భరోసా చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్న వారికి ఈ రోజున శుభవార్త అనుకోవచ్చు. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో వస్తున్నాయి, దాంతోపాటు ఏ జిల్లాలో అయితే ముందుగా అయితే వచ్చే అవకాశం అయితే ఉంది డబ్బులు అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ఛానల్కి అయితే మీరు వెళ్ళి ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే మన గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి స్కీమ్స్ వచ్చినా సరే మన ఛానల్లో మీకు వీడియో రూపంలో తీసుకొస్తున్నాను కాబట్టి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఇప్పటికే దాదాపు నెల అయితే దాటేసిందండి. మనకి నెల అవుతుందని అనుకుంటే ఎగ్జాక్ట్గా రైతు భరోసా పథకం ప్రారంభించిన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు నెల రోజుల్లో దాదాపుగా గత ప్రభుత్వం పోల్చుకుంటే అందరికైతే ఇచ్చేసేది డబ్బులు. కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు నాలుగున్నర ఎకరాలు ఉన్న ఎవరైతే రైతులు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇప్పటిదాకా డబ్బులు అయితే ఇచ్చిందండి. మిగతా చాలామంది రైతులు అయితే ఉన్నారు మన దాంట్లో ఇంకా రైతు భరోసా పొందని వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంటి చాలామంది అడుగుతున్నారండి. సో రైతు భరోసా లేట్ అవ్వడానికి వచ్చేసి ఒకటే ఒకటి కారణం అండి, ఆర్థికంగా వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అనేది కొంచెం ఇబ్బందిలో ఉండడంతో మనకైతే లేట్ అయింది. సో మళ్ళీ ఈసారి వచ్చేసి ఏదైతే నెలల్లో వచ్చేసి మనకైతే బడ్జెట్లు అయితే వస్తున్నాయో ట్యాక్స్ రూపంలో వాటినే మళ్ళీ మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మళ్ళీ ఒక్కసారి మనకైతే ఇంకో నెల అయినా పట్టవచ్చండి. ఎందుకంటే ఈ రైతు భరోసా డబ్బులు అనేది రైతులకి ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర నిధులు లేవు లేవు అని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వర గారు చెప్తూనే ఉన్నారు. సో మొత్తానికి వచ్చేసి ఐదు ఎకరాలు అలాగే ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు కలిగి ఉన్న వారు కూడా డబ్బులు అయితే రాలేదండి. సో మళ్ళీ ఈరోజు మనకైతే బ్యాంక్స్ అన్ని కొన్ని హాలిడేస్ అయితే ఉండడంతో ఈ రోజు దాదాపుగా అయితే డబ్బులు అయితే రావడం అయితే లేదండి. మళ్ళీ బ్యాంక్ ఎప్పుడు వర్కింగ్ డే ఉందో అప్పటికి మాత్రమే మనకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది, ఓకేనా? సో ఎందుకంటే చాలామంది రైతన్నలు ఈరోజు రేపని అనుకుంటున్నారు, కానీ మనకి బ్యాంక్ వర్కింగ్ డేలోనే మళ్ళీ అయితే వస్తాయండి. అది కూడా ఐదు ఎకరాలు ఆరు ఎకరాల వరకు అయితే మనకైతే వచ్చే అవకాశం అయితే ఉంది, ఓకేనా? సో మొత్తానికి వచ్చేసి మనకి ఏడు వేల ఐదు వందల రూపాయలు కాదు ఆరు వేల రూపాయలు మాత్రమే మన రాష్ట్ర ప్రభుత్వం అనేది మనకైతే ఇస్తుంది. కాబట్టి రైతులు మాత్రం దీన్ని అయితే గుర్తుపెట్టుకోండి, ఓకేనా?